అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చండి. ఒకేసారి ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి అసెంబ్లీలో డబ్బులను కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు ఇందులో rythu runamafi అంశాన్ని కూడా చేర్చడం జరిగింది. rythu runamafi కింద లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే అవకాశం ఉంది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. లైక్స్ కోసమే నేను వీడియోనే చేస్తున్నానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మరింత మందికి ఈ వీడియో అనేది మీరు షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు రైతులకు మనకు rythu bharosa, pm kisan పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను ప్రతి సంవత్సరం కూడా వేస్తూ ఉంది. అలాగే దీంతో పాటు కూడా మనకు rythu bharosa కేంద్రాల ద్వారా రైతన్నలకు ఎన్నో సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తుంది. అంటే ఆర్థికంగా రైతులు ఎదగడం కోసం వారికి ఎన్నో పథకాలను అయితే విడుదల చేస్తుందండి. ఇందులో భాగంగానే మొన్న నిన్న మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగియడం జరిగింది నిన్నటి రోజుతో. ఇక నిన్నటి రోజున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిందనమాట. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టి మనకు ఇందులో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి రెండు పథకాలకు సంబంధించి బడ్జెట్లో దాదాపు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఈ పథకాల డబ్బులు మీకు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, అలాగే ఎప్పటి నుంచి ఈ డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ముఖ్యంగా చూసుకుంటే అర్హత ఉండి ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారికి మరొకసారి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తూ వచ్చింది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి rythu runamafi కానీ ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను కానీ మీరు ఈ యొక్క ఖాతాల్లోకి నేరుగా పొందడం జరుగుతుందన్నమాట. ఇక దానికంటే ముందే రైతులకు రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి మనకు ఆర్థిక నిపుణులతో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అయితే చర్చించడం జరిగిందనమాట. ఇక ఇందులో భాగంగా చర్చల్లో భాగంగా రైతులకు ఖచ్చితంగా లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ లక్ష రూపాయల లోపు రుణాలను మాఫీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుందన్నమాట. ఇక ఎన్నికల తర్వాత చేస్తారా, ఎన్నికల అయిపోయిన తర్వాత చేస్తారా అనేది మీకు డౌట్ కూడా ఉంది. మీరేం కంగారు పడాల్సిన పని అయితే లేదండి. ఖచ్చితంగా మనకు ఎన్నికల కంటే ముందే ఈ లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేయాలని ఏపీ ప్రభుత్వం భావించినప్పటికీ కూడా మనకు కొన్ని కారణాల వల్ల ఈ లక్ష రూపాయలు కూడా మనకు రుణమాఫీ చేసే ఆలోచన అయితే ప్రస్తుతానికైతే పక్కన పెట్టారండి. ఇక దీంతోపాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల కల్లా కానీ లేకపోతే మరే ఇతర మరే ఇతర కారణాల వల్ల అయినా కానీ రైతులు వారి యొక్క పంటలు అనేది నష్టపోతే అటువంటి రైతులకు మనకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ అనే మనకు పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుందండి రైతుల ఖాతాల్లోకి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో అర్హత ఉన్నటువంటి వారు వారందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. మొట్టమొదటిగా చూసుకుంటే రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఉచిత పంటల బీమా. ఈ ఉచిత పంటల బీమా కోసం అయితే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే మనకు రైతులందరూ కూడా మనకు రైతులు అందరికీ కూడా మనకు ఉపయోగపడేటువంటి పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా రైతులకు సంబంధించి కూడా మనకు రుణమాఫీతో పాటు ఈ డబ్బులు కూడా వేసే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారి యొక్క మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు సచివాలయం లేదా అంటే గ్రామ లేదా వార్డు సచివాలయంలో వాలంటీర్ దగ్గర కానీ మీకు పేరు వచ్చిందా లేదా లిస్టులో అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇక మనకు ఉచిత పంటల బీమా ఎవరైతే పంటల నష్టపరిహారాన్ని అయితే పొందారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది రైతులైతే వారి యొక్క పంటలను నష్టపోవడం జరిగింది. అంటే మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది ఒకటి. ఇక రెండోది చూసుకుంటే మనకు వర్షాభావ పరిస్థితులు, కొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసినా కూడా కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలే కురవలేదండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఈ లిస్టును ఇప్పటికే మనకు rythu bharosa కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి నోటీస్ బోర్డులో ఉంచడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు నోటీస్ బోర్డులో అయితే ఉంచారనమాట. ఈ నోటీస్ బోర్డులో ఉంచినటువంటి పథకాలను అంటే ఆ లిస్టులో ఎవరైతే అర్హుల లిస్టులో నోటీస్ బోర్డులో ఎవరైతే లిస్ట్ ఉందో ఆ లిస్టులో ఎవరైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు వేసినటువంటి పంటను బట్టి, వారు వ్యవసాయ సహాయకుల దగ్గర నమోదు చేయించినటువంటి పంటను బట్టి వారికి ఈ డబ్బులు అయితే వేస్తారండి. ఎకరానికి పదిహేను వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా వేసే అవకాశం ఉందని గతంలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పుడు తాజాగా కూడా ఈ విషయాన్ని అయితే వెల్లడించిందండి. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా ఎంతో మంది రైతులు అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ రుణమాఫీ అయితే ఇప్పట్లో చేసే అవకాశం లేదండి. మనకు ఎన్నో కారణాలు అయితే ఉన్నాయి ఈ పథకాన్ని అమలు చేయకపోవడానికి. ఇక ఇప్పటికిప్పుడు మనకు ఎన్నికల కంటే ముందు ఎన్నికలు మనకు కేవలం రెండు నెలల్లో ఉన్నాయి. అంటే ఈ నెల కూడా అర్థమైపోయింది, వచ్చే నెలలోనే ఎన్నికల కోడ్ అయితే వస్తుంది. ఆలోపే మనకు రైతులకి ఈ పథకాల డబ్బులు వేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే దృఢ సంకల్పంతో ఉందన్నమాట. కాబట్టి ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇప్పట్లో మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఎవరైతే మనకు మిగిలిన పథకాలు ఏవైతే ఉన్నాయో rythu runamafi కానీ ఇలా rythu bharosa, pm kisan డబ్బులు కూడా ఈ నెలలో పడాల్సింది. ఆ డబ్బులకు మటుకు ఎటువంటి అప్డేట్ అయితే తీసుకురాలేదండి. కాబట్టి ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా పెట్టుకోండి. అలాగే మనకు ఏదైతే బ్యాంక్ ఖాతాకు మీరు లింక్ అనేది చేసుకుని ఉంటారంటే ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారానే డబ్బులు అయితే వేస్తుందండి. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా మనకు ప్రస్తావన అయితే తెచ్చారు, కానీ ఎవరు కూడా దానిపైన ఆసక్తి అయితే చూపించడం లేదు. కాబట్టి మనకు రైతులందరికీ కూడా ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీ అంశాన్ని వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు పెట్టుకున్నా కూడా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తారండి. రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ఒకవేళ రానట్లయితే మీరు మరొకసారి ప్రయత్నం చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మనకు ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి రైతన్నులందరూ కూడా మనకు రైతు రుణమాఫీ అలాగే ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను వేస్తుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందో లేదో చూసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి అనమాట. దయచేసి మీరందరూ కూడా ప్రతి వీడియోలో కూడా అడుగుతున్నానండి, వీడియోను ముందుగా లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మనకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే రెండు పథకాల డబ్బులు అయితే రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే అన్ని వివరాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది.